జగిత్యాల జిల్లా కొండగట్టు కేంద్రంగా జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సి ఆధ్వర్యంలో జిల్లా నాయకుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎన్హెచ్ఆర్సి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మోగళ్ళ భద్రయ్య సభ్యులకు కీలక దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ హక్కుల పరిరక్షణలో ప్రతి ఒక్కరూ చురుకైన పాత్ర వహించాలని పిలుపునిచ్చారు. ప్రజల్లో అవగాహన పెంపుదలకే అధిక ప్రాధాన్యం ఇవ్వాలని సూచిస్తూ సమాజంలో న్యాయం మరియు సమానత్వం సాధనలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొని మానవ హక్కుల పరిరక్షణకు కట్టుబడి పనిచేయాలని నిర్ణయించారు.
మరి చాలా మంది ఒక విషయం తెలుసుకోవాలి. సోదరుడు ఇదివరదాకా నేను భూ సమస్య మీద పోరాటం చేస్తున్నా, మీ సపోర్ట్ కూడా ఉంటుంది, నా పోరాటము మీ సపోర్ట్ కూడా నాకు కావాలనే ఉద్దేశంతో ఈ సమావేశానికి నేను రావడం జరిగింది అని చెప్పడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ మీరు ఇక్కడ సామాజిక ఉద్యమకారులను ఒక ప్లాట్ఫామ్కి తీసుకొచ్చి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసేందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక మేధావులను ప్రశ్నించే గొంతుకను తీసుకొచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అయితే దీనికంటే ముందు మనం కొన్ని విషయాలు చెప్పుకోవాలి. సార్, జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా ఉన్నది, స్టేట్ కమిషన్ కూడా ఉన్నది. మరి ఈ కమిటీ ఏం చెప్తుందని కూడా కొంతమందికి అనుమానాలు ఉండి ఉండవచ్చు బహుశా. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉన్నది, స్టేట్ కమిషన్ కూడా ఉన్నది, అధికారికంగా స్టేట్ కమిషన్ ఉన్నది, వాళ్ళకు ప్రోటోకాల్ ఉంటుంది, పోర్ట్ఫోలియో ఉంటుంది. మరి అన్ని వారు ఉండగా మనం ఏం చేస్తామని కూడా చాలామంది కొంతమంది మేధావులకు ఒక క్వశ్చన్ అనేది వస్తుంది. ఒకవేళ మీకు కూడా ఆ క్వశ్చన్ ఎదురవుతుంది, మరి దానికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇవాళ జాతీయ మానవ హక్కుల కమిషను ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లే కాదు, లోకాయుక్త ఉంటుంది, ఆర్టీఐ కమిషన్ ఉంటుంది, బాలల కమిషన్ ఉంటుంది, మహిళల కమిషన్ ఉంటుంది, ఎస్సీ. మనం బతకడానికి, విలాస జీవితాలు గడపడానికి నేను కూడా వ్యవసాయం చేసుకుంటే ఇంటికాడ నేను ఓన్గా స్కూల్, నేను ఒక హై స్కూల్ నడిపిన 600 మంది పిల్లలతోటి 20 10th class బ్యాచ్లు వెళ్ళదీసిన ప్రిన్సిపల్ కమ్ కరస్పాండెంట్. నాకు నేను చేసినటువంటి కార్యక్రమాలను తమిళనాడు గవర్నమెంట్ గుర్తించి కూడా నాకు గౌరవ డాక్టరేట్ ప్రదానం కూడా చేసింది.
నేను అనేక రకాలుగా ప్రభుత్వ భూముల మీద, నేను ఇప్పుడు చెప్పినటువంటి భూ కబ్జాల మీద అనేక రకాల గ్రామ కంటాలు, చెరువు శిఖాలు, పంచరాయి, పోరంబోకు, దేవాలయ భూములు, అటవీ భూముల మీద నేను ఫైట్ చేయడం వల్ల చాలా ఒక 5-6 వేల ఎకరాల భూములకు విముక్తి కల్పించిన ఆ సంతోషం నాకు మాత్రం, నాకేం రాకుండా కూడా నాకు ఆ సంతోషం ఉన్నది. కొంతమంది అవినీతి అక్రమార్కులు కూడా, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా చాలామంది, అరే వీడుంటే మనకి ఎందుకున్న తిప్పలే, బాధలే తిప్పలే అని చెప్పి గెజిటెడ్ ఆఫీసర్లు నా మీద అత్యాయత్నం చేసిన కూడా నాకు.